ఈరోజు మనం మాట్లాడుకుందాము, ఒక తండ్రి దారుణంగా తన బిడ్డను గన్తో పేల్చడం జరిగింది. ఆమె వంట రూమ్లో ఉంది. ఆమె వంట రూమ్లో ఉన్న తర్వాత తండ్రి క్యాజువల్గా పోయినాడు. కోపం లేదు, తాపం లేదు. ముందు నుంచి వీళ్ళిద్దరికీ ఒక టెన్నిస్ అకాడమీకి సంబంధించి చాలా కొట్లాటలే జరుగుతున్నాయి ఆ బిడ్డకు ఆ తండ్రికి మధ్యలో. వాళ్ళ తల్లి ఎవరైతే ఉన్నారో ఆమె చాలాసార్లు ఈ మ్యాటర్ని క్లోజ్ చేద్దాం అనుకుంది అండ్ వాళ్ళిద్దరి మధ్యలో కొంచెం ఈ భేదాభిప్రాయాల్ని తీసేద్దాం అనుకుంది. బట్ అది కొంచెం తీవ్ర స్థాయికి చేరింది. చేరిన తర్వాత ఆమె వంట రూమ్లో ఉంది, ఈయన బయట ఉన్నాడు, లోపలికి వచ్చినాడు, అసలుకు తెలీదు ఆయన దగ్గర గన్ ఉంది. గన్ ఎందుకుంది ఆయన దగ్గర అంటే ఆయన ప్రాపర్టీ డీలర్ జాబ్ చేశాడు, ఆయనకు లైసెన్స్ గన్ ఇచ్చినారు. ఎవరైనా ఆయన మీద అటాక్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆయనకు లైసెన్స్ గన్ ఇచ్చినారు. ఆ గన్ తీసుకున్నాడు. గన్ తీసుకొని ఆమె వంట రూమ్లో వంట చేస్తుంది. వాళ్ళ బిడ్డ ఎంటర్ అవుతున్నాడు వంట రూమ్లోకి. వాళ్ళ బిడ్డ అడుగుతుంది, ఏం కావాలి పప్ప అని ఆమె అడగడం, అండ్ ఈయన ఆల్రెడీ వీళ్ళిద్దరి మధ్యలో జరుగుతున్న కొట్లాట ఏదైతే ఉందో ఆ విషయాన్ని ఈయన తీయడం జరిగింది. ఆ గన్ను పట్టుకొని ఆయన గన్ను తీసి నిర్దాక్షిణంగా వాళ్ళ బిడ్డను ఐదు సార్లు ఆయన కాల్చడం జరుగుతుంది. ఆ కాల్చిన తరువాత ఆమెను వాళ్ళ చాచా అంటే వీళ్ళ నాయన వాళ్ళ తమ్ముడు ఎవరైతే ఉన్నారో ఆ సౌండ్ విని అక్కడికి పోయేసరికి ఆమె మొత్తం కుప్పగూలిపోయి ఉంటుంది. ఆమెను తీసుకొని హాస్పిటల్ తీసుకుపోయినారు. హాస్పిటల్ తీసుకుపోయేలోపు డాక్టర్లు ఆమె చనిపోయిందని చెప్పడం జరుగుతుంది. వాళ్ళమ్మ కింద ఉంది, కింద నుంచి పైకి వచ్చేలోపు ఇలాగ జరిగిందని వాళ్ళమ్మ చెప్తుంది. కానీ ఈ వాళ్ళ నాన్న వాళ్ళ తమ్ముడు ఎవరైతే ఉన్నారో ఆయన మాత్రం వాళ్ళమ్మ కూడా పక్కనే ఉంది, వాళ్ళమ్మ పక్కన ఉంది, వాళ్ళ నాయన అంత నిర్దాక్షిణంగా ఆమెను కాల్చడం అసలుకి ఏం జరుగుతుంది? వాళ్ళ అన్నకు కూడా దీంట్లో సంబంధం ఉందా? అసలుకు కుల్దీ వాళ్ళ తాత ఎవరైతే ఉన్న వాళ్ళ నాన్న వాళ్ళ తమ్ముడు ఎవరైతే ఉన్నారో ఆయన కుల్దీప్, ఆయన పేరు కుల్దీప్ యాదవ్, ఆయన తప్పు చెప్తున్నాడా? లేకుంటే వాళ్ళమ్మ కిందుంది సౌండ్ విని వినపడేసరికి నేను పైకి పోయినానని ఆమె అబద్ధం చెప్తుందా? అసలు ఈయన ఇంత దారుణంగా హత్య ఎందుకు చేసినాడు? సో ఇరవై ఐదు సంవత్సరాల రాధికా యాదవ్ ఎవరైతే ఉన్నారో ఆమె ఒక ప్రొఫెషనల్ టెన్నిస్ ప్లేయరు. ఆమె అంతర్జాతీయంగా నేషనల్ వైడ్, ఇంటర్నేషనల్ వైడ్ ఆమె టెన్నిస్ ఆడడం జరిగింది. దాని తర్వాత ఆమె ఒక ఓన్గా ఆమె టెన్నిస్ అకాడమీ అనేది ఒకటి ఏర్పరచుకుంది. టెన్నిస్ అకాడమీ ఏర్పరచుకున్న తర్వాత దాన్ని ఆమె పబ్లిష్ చేసుకోవడానికి, దాన్ని ఆమె కొంచెం జనాలకి తెలియజెప్పడానికి ఇన్స్టాగ్రామ్ పేజ్ ఆమె ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఇన్స్టాగ్రామ్ పేజ్ ఓపెన్ చేసుకున్న తర్వాత కొన్ని వీడియోస్ ఆమె చేసేది. ఆ వీడియోస్కు కొంచెం మంచిగా రీచ్ వచ్చింది. రీచ్ వచ్చిన తర్వాత ఆమె చేసే వీడియోస్ కొంచెం చూడడానికి బాగాలేదు. వాళ్ళ నాన్న ఆమెకు వార్నింగ్ వేయడం జరిగింది. వార్నింగ్ ఇచ్చిన తర్వాత కూడా ఆమె వినలేదు. ఆమె వినకపోయేసరికి వాళ్ళిద్దరి మధ్యలో చాలా పెద్ద కొట్లాటలే జరిగేవి. అసలుకు అబ్బాయిలు జాబ్ చేస్తే తల్లిదండ్రులు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అండ్ నిజంగా గర్వంగా చెప్పుకుంటారు నా కొడుకు జాబ్ చేస్తున్నాడు అని. బట్ అమ్మాయిలు జాబ్ చేస్తే తల్లిదండ్రులకు ఇష్టం ఉండదు. ఎస్పెషల్లీ కొంచెం డబ్బున్న ఫ్యామిలీలో అమ్మాయిలు జాబ్ చేశారంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అసలు ఇష్టం ఉండదు. దీని గురించి మీరేమనుకుంటున్నారు? నిజంగానే చాలామంది ఇట్టుంటారా అనిపిస్తే మీరు ఈ వీడియోకు లైక్ చేయండి. అండ్ అట్లా అనిపించింది వాళ్ళ నాన్నకు. వాళ్ళ నాన్న ప్రాపర్టీ డీలరు, ఎక్కువ డబ్బులు వచ్చేవి. కానీ ఈమె ఈ టెన్నిస్ అకాడమీ ద్వారా, టెన్నిస్ అకాడమీ పెట్టుకోవడమే కాదు, ఈమె రీల్స్ చేయడం, ఆమెకు ఆమె రీల్స్ చేయడం ద్వారా రీల్స్ మంచిగా చేసి కొంచెం వైరల్ అయింది. ఆమెను కొన్ని కొన్ని చిన్న చిన్న మ్యూజిక్ వీడియోలలో కూడా ఆమె తీసుకోవడం, ఆమె యాక్టింగ్ చేయడం, అది వీళ్ళకు నచ్చలేదు. వీళ్ళింట్లో సంభాషణలు జరిగేవి, కొట్లాటలు జరిగేవి. అసలుకు నువ్వు ప్రొఫెషనల్ ప్లేయర్ కదా, నువ్వు ఇట్లాంటివి చేయకూడదు, ఉంటే నువ్వు ప్రొఫెషనల్గా ఉండాలి, లేకపోతే లేదు. ఈ వీడియోలో కొంచెం ఇన్స్టాగ్రామ్ రీల్స్ వీడియోలు అంటే ఈ ఇన్స్టాగ్రామ్ రీల్స్లో ఏదైతే జరుగుతున్నాయో, ఆ వీడియోలు ఏదైతే ఆమె తీసిందో అవి మంచిగా లేవని వాళ్ళు చెప్పడం, అదే ఆమె వినకపోవడం, సడన్గా ఆమె వంట రూమ్లో ఉన్నప్పుడు వాళ్ళ నాయన కాల్ చేయడం జరుగుతుంది. ఐదు ఐదు సార్లు ఆమెను, వాళ్ళ సొంత బిడ్డను కిరాతకంగా ఆయన కాల్చడం నిజంగా చాలా పాపం అనిపించింది. అండ్ అంత కోపం ఏముంది తండ్రికి, పక్కనే తల్లి ఉందన్నారు, అసలు ఆమె ఉందా లేదా అనేది ఇన్వెస్టిగేషన్లో తేలాలి. వాళ్ళిద్దరు కలిసి సొంత బిడ్డను ఇంత అన్యాయంగా వాళ్ళు ఏ విధంగా చంప చంపినారు. అండ్ తల్లిదండ్రులకు ఇష్టం లేదు. తల్లిదండ్రులు అంటే వాళ్ళు పెద్దోళ్ళు, ఇప్పుడు మీరు ఇప్పుడు ఫోటోలలో చూస్తున్నారు కదా, వాళ్ళు పెద్దోళ్ళు, వాళ్ళకి ఇన్స్టాగ్రామ్ అంటే ఏదో తెలియదు. కానీ ఎవరో చెప్పిన మాటలు విని వాళ్ళు ద్వేషం పెంచుకొని సొంత కూతుర్నే ఆ విధంగా చేయడం మీకేమనిపిస్తుంది? నాకైతే చాలా బాధ అనిపించింది. అండ్ కొంచెం ఆలోచించాల్సింది, ఆమె లైఫ్, ఆమె ఎన్నిసార్లు వాళ్ళ బిడ్డ కూడా ఎన్నిసార్లు వాళ్ళ తల్లిదండ్రులకు ఇష్టం లేని పని ఏదైతే ఉందో అది చేయకుండా ఉండాలనిపించింది. బట్ ఇప్పుడు వరకు Instagram and Facebook, YouTube use చేసేవాళ్ళు ఈ దేశంలో చాలామంది ఉన్నారు. మినిమం టు మినిమం ఉద్యోగం చేసేవాళ్ళు తక్కువ ఉన్నారు, కానీ మినిమం టు మినిమం ఈ ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ చూసేవాళ్ళు ఆరు నుంచి ఎనిమిది గంటలు ఈజీగా చూసేవాళ్ళు ఉన్నారు. దానివల్లనే ఆమె ప్రాణాలు కోల్పోయిందా? వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ ఏదైతే చెప్తారో దానికి అగైనెస్ట్ చేయకుండా ఆమె ఆ రీల్స్ చేయకుండా ఉండింటే బ్రతికేదా? ఈ విధంగా రీల్స్ చేస్తే వాళ్ళ పేరెంట్స్కి ఎంతో అవమానం అని ఆమె గ్రహించలేకపోయిందా? సరే, నా బిడ్డనే లే చేస్తుంది, ఆమె తెలుసుకుంటుంది, ఆమె జీవనోపాధి కోసం చేస్తుంది, ఇరవై ఐదు సంవత్సరాలు ఆమె, రేపు మాపు ఆమెకు పెళ్ళి జరుగుతుంది, పెళ్ళి అయిన తర్వాత ఆమె తెలుసుకుంటుందని వాళ్ళ నాయన ఎందుకు అనుకోలేకపోయినాడు? ఎందుకు అంత ఆక్రోశం తన సొంత బిడ్డ మీద పెంచుకున్నాడు? మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం నా వీడియో చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much. Have a nice day.